Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వరకు వచ్చే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, సౌదీ అరేబియాలో నిర్వహించినటువంటి వరల్డ్ ఎకనామిక్ సదస్సులో పాల్గొనడానికి కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఇవాళ kuwait నుంచి బయలుదేరి సౌదీ అరేబియాకి చేరుకున్నారు. ఇదిలా ఉండగా యుఏఈ అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్కి సంబంధించినటువంటి విదేశీ వాణిజ్య సహాయ మంత్రి అయినటువంటి డాక్టర్ బిన్ అహ్మద్ ఆల్ జాయిదీ గారు కువైట్లో ఉన్నటువంటి బయాన్ ప్యాలెస్కి చేరుకున్నారు. బయాన్ ప్యాలెస్లో కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి doctor Mohammed Sabah Al Salem Al Sabah గారు ఆయనకి స్వాగతం పలికారు. సాల్మియా ప్రాంతంలో బాల హత్యకు ప్రేరేపించినటువంటి ఒక విదేశీ మైనర్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు సాల్మియా ప్రాంతంలో అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను మనం చూసుకున్నట్లయితే, కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళకి ఈజిప్ట్ నుంచి ఒక సమాచారం అయితే అందింది. ఈజిప్ట్లో ఒక హత్య జరిగింది. అయితే ఆ హత్యకు సంబంధించినటువంటి విచారణ జరిపిన తర్వాత వాళ్ళు అక్కడ ఆ హత్య చేసినటువంటి వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. ఆ వ్యక్తి చెప్పినటువంటి వివరాలు విన్న తర్వాత వాళ్ళు ఒక్కసారిగా కంగుతిన్నారు. ఇంతకీ ఆయన ఏం చెప్పాడంటే, ఆ హత్య చేయమని చెప్పింది కువైట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి. అతను వాళ్ళకి ఎలా ఎలా పరిచయం అయ్యాడు అనేసి అంటే, డార్క్ వెబ్ దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉంటుందో, అంటే మానవ అవయవాలని సేకరించేటువంటి ఒక వెబ్సైట్ అనమాట. అంటే తరలిస్తారు అక్రమంగా మానవ యొక్క అవయవాలు ఏవైతే ఉంటాయి, ఈ కిడ్నీలు కానీ లివర్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వాటిని అక్రమంగా తరలించేటువంటి వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ఆ వెబ్సైట్ ద్వారా పరిచయం అయ్యాడంట. సో కువైట్లో ఉన్నటువంటి ఒక మైనర్, అది కూడా యువకుడే, అతను కూడా ఈజిప్ట్కి సంబంధించిన అతనే. సో అతనికి పరిచయం ఏం చెప్పాడంటే, ఒక పదిహేను సంవత్సరాల వయసు గలంటూ ఒక పిల్లవాడిని చంపమని చెప్పేసి, అది కూడా చంపుతున్నప్పుడు వీడియో తీయమని చెప్పేసి, వీడియో తీస్తున్నప్పుడు అతనిలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అవయవాలను కూడా తీసి బయట పెట్టమని చెప్పేసి, ఆ అవయవాలన్నీ అతను అదే విధంగా చేశాడు. తీసి ఒక కవర్లో పెట్టి పక్కన పెట్టాడు. దాని తర్వాత ఈ శవం అయితే కనుక, అంటే ఆ వీడియో అక్కడికి అయిపోయింది, చంపేశాడు, అవయవాలు తీసి పక్కన పెట్టేశాడు, ఆ వీడియో అప్లోడ్ చేసాడు, ఇతనికి పంపించేశాడు. దాని తర్వాత ఇంకా హత్య అయిన తర్వాత ఎలాగోలా బయటపడుతుంది కదా, సో ఆ మృతదేహం అయితే కనుక అక్కడ ఉన్నటువంటి భద్రతా అధికారులు గుర్తించారు. దానిపైన విచారణ ప్రారంభించిన తర్వాత ఆ హత్య చేసినటువంటి వ్యక్తిని అయితే కనుక పట్టుకున్నారు. ఆ వీడియో కూడా బయటపడింది. సో ఆ అతను చెప్పింది ఏంటంటే, నాకు ఈ విధంగా kuwait అంటూ వ్యక్తి ఈ విధంగా పరిచయమై నాకు చెప్పాడు, దాని ద్వారా నేను ఈ విధంగా చేయడం జరిగింది. అది కూడా ఐదు మిలియన్ల కువ ఈజిప్షియన్ పౌండ్స్ యొక్క బేరం కుదుర్చుకున్నాడు అనమాట. ఐదు మిలియన్ల ఈజిప్షియన్ పౌండ్స్ అంటే మన kuwait డబ్బులు చెప్పాలంటే సుమారుగా ముప్పై వేల kuwait దినార్లకి బేరం కుదుర్చుకున్నాడంట. అంత డబ్బులు నేను ఇస్తాను అని చెప్పేసి. సో కువైట్లో ఉన్నటువంటి వ్యక్తి మైనర్, మరి మైనర్కి అంత డబ్బులు ఎలా వస్తుందో మనం ఆలోచించాలి. సో అక్కడ హత్య చేసిన వ్యక్తి అయితే కనుక పెద్ద అతనే, కానీ హత్య గావించబడ్డ వ్యక్తి మళ్ళీ పదిహేను సంవత్సరాల కుర్రవాడు.
సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి సాల్మియా ప్రాంతంలో అతని బంధువుల ఇంటి దగ్గర ఉన్నప్పుడు కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అయితే అతను ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. విచారణ నిమి విచారణ నిమిత్తం అతన్ని తరలించారు. విచారణ పూర్తయిన తర్వాత దేశ బహిష్కరణ కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దేశ బహిష్కరణ చేసిన తర్వాత ఈజిప్ట్లో అతన్ని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. సో చూడండి, ఈ రోజుల్లో పిల్లవాళ్ళు ఎలా తయారవుతున్నారు, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనులను బట్టి ఆధారపడి ఉంటాయి, వాళ్ళు ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి, వాళ్ళు చూస్తున్నటువంటి సినిమాలు కావచ్చు, సీరియల్ కావచ్చు, లేదంటే గేమ్స్ కావచ్చు, అలాగే చుట్టుపక్కల వాతావరణం కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళపైన ప్రభావాలు చూపిస్తాయి. లేకపోతే ఏంటండి, ఒక మైనర్, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మైనరే, అక్కడ చంపమని చెప్పి ఎవరినైతే చంపమని చెప్పాడో ఆ హత్య గావించబడ్డ వ్యక్తి వ్యక్తి కూడా ఒక మైనరే. మరి వీళ్ళకి ఇన్ని ఆలోచనలు వచ్చాయి. అలాగే డబ్బులు చూడండి, ముప్పై వేల కువైట్ దినార్లు ఇస్తామని చెప్పాడంట. మరి అతను ఎలా ఇస్తానన్నాడో ఏమో తెలియదు కానీ, సో ఏదైనప్పటికీ ఎట్టకేళ్ళకి ఇతనైతే అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి విచారణ జరిగిన తర్వాత దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి విద్యుత్ మరియు నీటి మంత్రిత్వ శాఖ, అలాగే పునరుత్పాదక మంత్రిత్వ శాఖ వీళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు గడిచిన ఒక మూడు సంవత్సరాల్లో అరవై ఆరు ఎలక్ట్రికల్ కేబుల్ దొంగతనాలు జరిగినట్లు తెలియజేస్తున్నారు. ఈ దొంగతనాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో మ్యాక్సిమం చాలామందిని అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. వారిపైన ప్రస్తుతానికి విచారణ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇవి ఎక్కువగా kuwait దూరంగా ఉన్నటువంటి, అంటే సిటీకి దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయి, అంటే మజ్రాలు ఇవి ఉంటాయి కదా, పొలాలు ఉంటాయి కదా, అలాంటి చోట్ల మాత్రం ఎక్కువగా దొంగతనానికి గురవుతున్నాయి. అయినా సరే వాళ్ళని కూడా మేము పట్టుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వారిపైన ప్రస్తుతానికి విచారణ కూడా కొనసాగుతుందంట. సో ఇవన్నీ కూడా అంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ అంటే అంతర్గత మంత్రిత్వ శాఖ వారి యొక్క సహకారంతో మేము వాటిని మ్యాక్సిమం ఇప్పుడైతే కనుక అరికట్టగలిగాము. అందులో సిటీ ప్రాంతాలు ఎలాంటి చోట అయితే కనుక ఎక్కువగా దొంగతనాలు అయితే జరగట్లేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ నిర్వహిస్తుంటారు. ఆ పెట్రోలింగ్ నిర్వహించడం కారణంగా దొంగతనం చేసే వాళ్ళు కొద్దిగా భయపడుతూ ఉంటారు రోడ్డు పక్కన ఇలాంటి చోట్ల కేబుల్స్ కానీ కట్ చేయాలంటే. అయితే ఈ మజ్రాల దగ్గర మాత్రం కొద్దిగా కట్టడి చేయలేకపోతున్నారు. కానీ మ్యాక్సిమం గతంతో పోలిస్తే ఇప్పుడు బాగా తగ్గిందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ గడిచిన మూడు సంవత్సరాలు సుమారుగా అరవై ఆరు ఎలక్ట్రికల్ కేబుల్కి సంబంధించినటువంటి దొంగతనాలు నమోదైనట్లు వాళ్ళు తెలియజేశారు. ఇథియోపియన్ మనిషికి అక్రమంగా పుట్టినటువంటి శిశువు పుట్టిన వెంటనే చనిపోయింది కువైట్లో. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే జహరా ప్రాంతంలోని ఒక kuwait వాళ్ళ ఇంట్లో ఒక ఇథియోపియన్ ఆడమనిషి పనిచేస్తుంది, అంటే వర్కర్గా పనిచేస్తుంది. అయితే ఆవిడకి అక్రమంగా గర్భం అయితే దాల్చింది. డెలివరీ టైం అయితే దగ్గర పడింది. నొప్పులు రావడంతో ఆ యజమానులు ఎవరైతే ఉంటారో, అంటే వారి స్పాన్సర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళే హాస్పిటల్ తరలించారు. అంటే అంతవరకు వాళ్ళకి తెలియదంటే తెలియకుండా దాచిపెట్టుండొచ్చు బహుశా. ఒకసారిగా సీరియస్ అయ్యేటప్పటికి ఇంక వాళ్ళు ఏం చేయలేక హాస్పిటల్ తీసుకెళ్ళి ఉండొచ్చు. అయితే ఇవన్నీ హాస్పిటల్ జహరా హాస్పిటల్ తరలించారు. తరలించి తరలించగానే అక్కడ వెంటనే డెలివరీ అయితే అయిపోయింది. అంటే ఇంకా అడ్మిట్ కూడా పూర్తిగా అవ్వలేదంట, అప్పుడే డెలివరీ అయిపోయింది. అయితే డెలివరీ అయిన కొంత సమయానికే ఆ శిశువు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన ప్రస్తుతానికి కేసు నమోదు చేసి విచారణ నిమిత్తం ఆ మహిళని అయితే తరలించారు. చూడండి, ఆవిడ అక్రమంగా మరి ఏ విధంగా ఆవిడకి గర్భం వచ్చిందో మనకి ఇంకా దేవుడికి తెలియాలి. సో అది బయట వాళ్ళ వల్ల వచ్చిందా లేదంటే ఇంక వేరే విధంగా వచ్చిందా మనం ఇంకా మనం చెప్పలేము. అది విచారణలో తెలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ అక్రమంగా వచ్చినటువంటి ఆవిడ గర్భం ఏదైతే ఉందో దాని ద్వారా పుట్టినటువంటి శిశువు ఎవరైతే ఉన్నారో ఆ శిశువు అయితే కనుక ప్రాణాలు కోల్పోయాడు. కువైట్కి సంబంధించినటువంటి పిఏఎం అనగా మానవ వనరుల శాఖ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు వాళ్ళు గతంలోనే తెలియజేశారు కదా, జూన్ ఒకటో తారీఖు నుంచి కువైట్లోని ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే కొత్తగా కువైట్కి వస్తారో అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు అయితే కనుక అదే కంపెనీలో పనిచేయాల్సి ఉంటుంది. ఒకవేళ మూడు సంవత్సరాల కన్నా లోపు వాళ్ళు వేరే స్పాన్సర్ దగ్గరికి మారాలనుకుంటే తప్పనిసరిగా వాళ్ళు మూడు వందల దినాలు అయితే కనుక చెల్లించి యజమాని పర్మిషన్ తోటి మారాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు. అంటే యజమాని ఒప్పుకుంటే మూడు వందల దినాలు కట్టేసి వేరే కంపెనీకి మారిపోవచ్చు. సో అది జూన్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది. ఎవరైతే కొత్తగా వస్తారో అలాంటి వాళ్ళకి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో దీనిపైన చాలామంది కొన్ని డౌట్స్ అయితే కనుక వ్యక్తం చేశారు, ఇది ఖాదీం వాళ్ళు కూడా వర్తిస్తుందని చెప్పేసి. సో వాళ్ళు మరొకసారి క్లారిటీ అయితే ఇచ్చారు, ఇది ఖాదీం వాళ్ళు అంటే డొమెస్టిక్ వర్కర్స్కి ఇది వర్తించదు, కేవలం ప్రైవేట్ రంగంలో పనిచేయడానికి వచ్చేటువంటి వర్కర్స్ ఎవరు, కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే, అంటే కంపెనీలో ఇలాంటి వాటిలో పనిచేయడానికి వస్తారు కదా వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది. కంపెనీ అంటే మరి పెద్ద పెద్ద కంపెనీలనే కాదు, ప్రైవేట్ రంగంలో ఇంక వేరే ఏదైనా సరే డొమెస్టిక్ వర్కర్స్ కాకుండా అలాంటి వాటిలో పనిచేయడానికి వచ్చే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత మినిమం మూడు సంవత్సరాలు కనుక పనిచేయాల్సి ఉంటుంది. మూడు సంవత్సరాల తర్వాత నర్లు తీసుకోవచ్చు. లేదు నాకు ముందే కావాలి అనుకుంటే ఆ స్పాన్సర్ కనుక ఒప్పుకున్నట్లయితే మూడు వందల దినాలు కట్టేసి వేరే వాళ్ళ దగ్గరికి అకామ మార్చుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో ఇది జూన్ నుంచి అయితే కనుక అమల్లోకి రానుంది. మరొకసారి చెప్తున్నాను, ఇది డొమెస్టిక్ వర్కర్స్ అంటే ఇండ్లలో పనిచేసేటువంటి ఈ కద్దమాలు కానీ డ్రైవర్లు కానీ హౌస్ బాయ్లు కానీ ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళకి ఇది వర్తించదు. కువైట్లో నిన్న రాత్రి అనగా శనివారం రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాలకి సబాహాల్ అహ్మద్ ప్రాంతం ఏదైతుందో దానికి ఈశాన్య దిశలో రిక్టర్ స్కేల్ పైన మూడు పాయింట్ సున్నా అంటే మూడుగా నమోదైంది భూకంప తీవ్రత, అంటే స్వల్పపాటి భూకంపం ఏదనక నమోదైంది. ఇది భూ ఉపరితలానికి లోపల ఐదు కిలోమీటర్ల లోతులో ఈ భూకంపం సంభవించినట్లు తెలియజేస్తున్నారు. ఈ సమాచారాన్ని అందించిన వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి Institute for Scientific Research Kuwait National Seismic Network వాళ్ళు. సో నిన్న రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాలకి ఈ సబాహాల్ అహ్మద్ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఈ భూకంప తీవ్రతను అయితే కొద్దిగా గమనించడానికి అయితే అవకాశం ఉండొచ్చు. సో మీలో కూడా ఎవరైనా సరే ఆ అనుభూతి కనుక చెందినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఎందుకంటే ఇది మూడు పాయింట్ సున్నా అంటే చాలా స్వల్పపాటి భూకంపం, మ్యాక్సిమం చాలామందికి ఈ అనుభూతి అయితే కనుక వచ్చి ఉండకపోవచ్చు. ఒకవేళ ఎవరికైనా వచ్చింటే కనుక కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. కువైట్కి సంబంధించినటువంటి వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రేపటి నుంచి గురువారం వరకు kuwait వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు పడవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే రానున్న రోజుల్లో అల్పపీడనంగా ఏర్పడడానికి అవకాశం ఉంది. దీని కారణం చేత తేలికపాటి అలాగే ఒక మోస్తరు గాలులు కూడా వేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాతావరణంలో తేమ శాతం పెరిగి దృశ్యమానత కూడా కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ రేపటి నుంచి గురువారం వరకు మ్యాక్సిమం మేఘావృతమై ఉండి తేలికపాటి వర్షాలు పడడానికి అవకాశం అయితే ఉంది. ఇక మనం క్రికెట్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయి కదా, ఇవి మొత్తం డెబ్బై నాలుగు మ్యాచెస్లు అయితే ఉండబోతున్నాయి. ఈ డెబ్బై నాలుగు మ్యాచెస్లో ఇవాళ ఒక రెండు మ్యాచ్లు అయితే కనుక జరిగాయి. అందులో నలభై ఐదో మ్యాచ్ వచ్చి ఈ గుజరాత్ టైటాన్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వీళ్ళ మధ్య జరిగింది. మొదటగా బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి గుజరాత్ టైటాన్స్ వాళ్ళు ఇరవై ఓవర్లో రెండు వందల పరుగులు చేసి మూడు వికెట్లను కోల్పోయారు. దాని తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళు పదహారు ఓవర్లలో రెండు వందల ఆరు పరుగులు చేసి ఒక వికెట్ కోల్పోయి విజయం అయితే కనుక సాధించారు.
నలభై ఆరవ మ్యాచ్ వచ్చి చెన్నై సూపర్ కింగ్స్ మరియు సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య జరిగింది. ఇందులో మొదటగా బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు ఇరవై ఓవర్లలో రెండు వందల పన్నెండు పరుగులు చేసి మూడు వికెట్లను కోల్పోగా, దాని తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నూట ముప్పై నాలుగు పరుగులు చేసి అన్ని వికెట్లను కోల్పోయింది. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ అయితే విజయం సాధించింది.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ బత్యాలు ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న fk jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల మూడు వందల పిలుసుకుంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. అలాగే బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల అరవై ఐదు పిలుసు ఉంది. ఫ్రెండ్స్, fk jewellers వాళ్ళు ప్రస్తుతానికి ఈ ఐపీఎల్ సీజన్ని దృష్టిలో పెట్టుకుని ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కాంటెస్ట్లో ఎలా పాల్గొనాలి ఏమిటి అనేటువంటిది చాలా సింపుల్ అండి. సో ఇప్పుడు జరుగుతున్న మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారు అనేటువంటిది మీరు జస్ట్ గెస్ చేసి వీళ్ళ యొక్క అప్లికేషన్లో మీరు కామెంట్ చేస్తే సరిపోతుంది. సో అది ఎలా చేయాలి ఏమిటి అనే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో అయితే కనుక పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి జస్ట్ ఆ విధంగా చూసి మీరు ఫాలో అయినట్లయితే, మీరు కరెక్ట్గా గెస్ చేయగలిగినట్లయితే లక్కీ డ్రాలో మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.